ధర్మ సందేహం. సంక్రమణాల యొక్క గణితం సరిచూసుకునే విధానం. ఇప్పుడు ఈ వాట్సాప్లో వాటిల్లో అందరూ కూడా రాబోయే కీలకనామ సంవత్సరానికి క్షయమాసం ఉందా లేదా, ఈ పూర్వపద్ధతి వాళ్ళ గణ పంచాంగంలో గణితంలో క్షయమాసం ఉందని, క్షయమాసం లేదని కొందరేమో పూర్వపద్ధతి వాళ్ళు ఉందని రాస్తున్నారు, కొంతమంది పూర్వపద్ధతి వాళ్ళు లేదని రాస్తున్నారు, ఏమిటని చెప్పి చాలామంది ఈ వాట్సాప్లో Facebookలో వీటి గురించి కొట్లాడుకుంటుంటే దాని మీద చాలామంది మనకి ఫోన్ చేశారు. అయ్యా అసలు అధిక మాసం క్షయమాసం అంటే ఇప్పుడు ఈ ముహూర్త చింతామణి పదిహేను ఎపిసోడ్లో మేము అది దాని గురించి వివరాలని చేసుకొచ్చాం, మీరు వినొచ్చు. అంటే అది వరుస క్రమంలో అదృష్టవశాత్తు ఇప్పుడే వచ్చింది కూడా అధిక మాసం క్షయమాసం అనే దానికి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. సిద్ధాంత గ్రంథాల్లో ఏం వాక్యాలు రాసుకున్నాయంటే ప్రతి మాసంలోనూ ఒక సంక్రమణం జరుగుతున్నాయా? చైత్రమాసంలో మేష సంక్రమణం, వైశాఖ మాసంలో వృషభ సంక్రమణం, జ్యేష్ఠ మాసంలో మిథున సంక్రమణం, ఆషాఢ మాసంలో కర్కాటక సంక్రమణం జరుగుతుంది. ఒకవేళ ఎప్పుడైనా సరే ఈ చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ శ్రావణ మాసాలను చాంద్రమాన మాసాలు అంటారు. అలాగే రవి ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి వెళ్ళే వరకు ఉన్నటువంటి వ్యవధిని సౌరమాన మాసం అంటారు. ఈ చాంద్రమాన మాసంలో సంక్రమణం జరగకపోతే అధిక మాసం అంటారు. అధిక మాసం ప్రతి రెండున్నర సంవత్సరాలు లేదా రెండు సంవత్సరాల తొమ్మిది మాసాల మధ్యలో ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. అప్పుడు కొట్టుకోరు. అప్పుడు కూడా యాక్చువల్లీ దేశాంతర సంస్కారం చూడాలి, చూడరు. ఎందుకంటే అక్కడ దేశాంతర సంస్కారం చేసినంత మాత్రాన తేడా. కారణం ఏంటంటే గణితం చేసినప్పుడు చంద్రుల్లోంచి రవిని తీసేస్తారు, చంద్రగతిలోంచి రవిని తీసేస్తారు, రవిగతిని. ఈ గతిని వ్యర్కేందు అంటారు. ఆ వ్యర్కేందుతో ఇక్కడ ఏం చేస్తారంటే రవి యొక్క స్పష్ట రవిలోంచి స్ప అదే స్పష్ట చంద్రుడిలోంచి స్పష్ట రవిని తీస్తేగా వచ్చినటువంటి దాన్ని భాగారిస్తారు, ఒక లబ్ధం వస్తుంది. ఈ లబ్ధం అనేది ఒక రాజమండ్రికి చేసామనుకుందాం, విజయవాడకి సూర్యోదయ సూర్యాస్తమాలకు నాలుగు నిమిషాలు కలుపుకోవాలి, అక్కడ ఈ లబ్ధాన్ని కొడతారు, నాలుగు నిమిషాలు తిథి కూడా పెరుగుతుంది. శ్రీకాకుళానికి పది నిమిషాలు తీసేయాలి రాజమండ్రి నుంచి, సూర్యోదయ సూర్యాస్తమాలు పది నిమిషాలు వెనక్కి వెళ్తాయి, ఈ లబ్ధం కూడా వెనక్కి వెళ్తుంది. అక్కడ కన్ఫ్యూజన్ రాలా, ఎందుకంటే తిథి పెరుగుతుంది, సూర్యోదయ సూర్యాస్తమం పెరుగుతుంది కాబట్టి. అందుకోసం అధిక మాసం అంటే నా గణితంలో ఈ ఇందులో అధిక మాసం రాసేస్తాడు స్పష్టంగా, ఎందుకంటే వాడికి అనుమానం లేదు, దేశాంత సంస్కారంలో అప్పట్లో అనుమానం లేదు కాబట్టి. క్షయమాసం దగ్గరికి వచ్చేసరికి మాత్రం అబ్బెబ్బెబ్బే దేశాంత సంస్కారాల ప్రకారంగా అన్ని ప్రాంతాలు చూడాలంటే ఏమయ్యా, ఎందుకు అధిక మాసంలో నీకు ఆ డౌట్ రాంది, క్షయమాసం దగ్గర దేశాంత సంస్కారం అసలు ఎందుకు చేయాలి? నా తిథి లబ్ధం ఎంత, సూర్యోదయం ఇటు పెరిగిందా తిథి ఇటు పెరుగుతుంది, సూర్యోదయం ఇటు తగ్గిందా తిథి ఇటు తగ్గుతుంది, నువ్వు ఏ ప్రాంతాన్ని చెయ్యి. ఆ గణిత కరణ గ్రంథాలని చెప్పి దాంతో చేస్తూ ఉంటారు ఈ పంచాంగాలు. ఆ కరణ గ్రంథాల యొక్క పుట్టుకే అట్లా పుట్టింది చక్కగా. ఆ కరణ గ్రంథం అనేది కొంత ప్రాంతాన్నే అది అజమాయిష్ చేస్తుంది, ప్రపంచం మొత్తాన్ని అజమాయిష్ చేయలేదు గణితంతో. అది కూడా తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే సిద్ధాంతం మీద ఆ కరణ గ్రంథం ఆపరేషన్ వాడికి అనుమానం లేకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. సరే, అది పక్కన పెడదాం.
ఈ నేపథ్యంలో ఆ సిద్ధాంత గ్రంథాల్లో ఒకే మాసంలో, ఒకే చాంద్రమాన మాసంలో రెండు సంక్రమణాలు, రవి సంక్రమణాలు కనుక జరిగితే అది క్షయమాసంగా తీసుకోండి అయ్యా అన్నాడు. బాగుంది. ఈ క్షయమాసం వచ్చేటప్పుడు ముందు ఒక అధిక మాసం వస్తుంది, వెనకాల ఒక అధిక మాసం వస్తుంది అన్నాడు. మూడు పాయింట్లు ఇక్కడ. అధిక మాసం అయితేనేమో సంక్రమణం జరగదు, క్షయమాసం అయితే రెండుసార్లు సంక్రమణం జరుగుతుంది ఒకే నెలలో. మూడో పాయింట్, క్షయమాసానికి ముందు ఒక సంక్రమణం, అధిక మాసం, వెనకాల ఒక అధిక మాసం వస్తుంది. మూడు కండిషన్స్ సాటిస్ఫై అయ్యా క్షయమాసం ఉంది అని రాసుకోవాలి. సరే, అసలు సంక్రమణంతో ముడిపడి కదా ఈ యొక్క గొడవంతా మీకు మీ దగ్గర పాత పంచాంగం ఉంటే తీసి చూడండి. ఇవాళ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఉదాహరణకి ధను సంక్రమణం మధ్యాహ్నం ఒంటి గంటకు జరిగింది అని అనుకోండి. ఇది చూసి పై సంవత్సరం మీ అనుమానం ఇప్పుడు దగ్గర సంక్రమణాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా ఎట్లా చూడాలి అని. నేను సంక్రమణం కరెక్ట్గానే ఉంటేనే అక్కడ అధిక మాసం డిసైడ్ చేయాలి, లేకపోతే మన క్షయమాసం డిసైడ్ చేయాలి. నీకు ఇప్పుడు ఈ సంవత్సరం మధ్యాహ్నం ఒంటి గంటకి ధను సంక్రమణం రెండు వేల ఇరవై నాలుగులో జరిగితే రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు జరుగుతుంది అని చెప్పాలనుకోండి, కరెక్ట్గా ఆరు గంటల పన్నెండు నిమిషాలు దగ్గర దగ్గర జరగాలి. అంటే ఒంటి గంటకి ఆరు గంటల పన్నెండు నిమిషాలు కొడితే రెండు ఏడు గంటల పన్నెండు నిమిషాలకి అక్కడ మీకు సంక్రమణం జరుగుతుంది. ఆ వెనక్కి రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడు జరిగింది పంచాంగం తీసి చూడక్కల్లా, ఉదయం పూట ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు సంక్రమణం జరుగుతుంది. అలాగా మనం చెక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు కొత్తగా అందరూ ఏమో పెట్టారంటే ఈ క్షయమాసం ఎప్పుడు పడితే అప్పుడు రాదు, నూట నలభై ఒక సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అని సిద్ధాంత గ్రంథాల్లో ఉందని రాసుకుంటూ వస్తారు. అయితే అది అది సామాన్య నియమంగా తీసుకో. అధిక మాసం అంటే సంక్రమణం రాదు, క్షయమాసం అంటే రెండుసార్లు సంక్రమణం వస్తుంది. ఈ సంక్రమణం కరెక్ట్గా వచ్చిందో పాత పంచాంగాలు చెక్ చేయండి. ఈ ఈ గత సంవత్సరానికి ఈ సంవత్సరం సరిపోయిందా, ఈ సంవత్సరానికి పై సంవత్సరం సరిపోయిందా, అయితే వీడు సంక్రమణం కరెక్ట్గా రాశాడు కాబట్టి ఆ చాంద్రమానంలో ఆ చాంద్రమాన మాసంలో ఒకసారి సంక్రమణం జరిగింది. పై సంవత్సరం అట్లాగే ఈ క్యాలిక్యులేషన్స్కి సంబంధించి అందరూ గొడవ పెడుతున్నారు. పూర్వబద్ధ పంచాంగం వాళ్ళకి కార్తీక మాసంలో సంక్రమణం జరగల, అందువల్ల అధిక మాసం వచ్చింది. వెంటనే అధిక మాసం వస్తే నిజమాసం వస్తుంది కదా, మనందరికీ అలవాటేగా చూసింది. ఆ నిజమాసం ఏమైందంటే మార్గశిర మాసంతో కలిసిపోయింది. ఎందుకు కలిసిపోయింది అంటే అప్పుడు రెండు సంక్రమణాలు వచ్చినాయి అందులో. ఆ నిజ కార్తీక మాసంలో రెండు సంస్కార రెండు సంక్రమణాలు వచ్చినాయి కాబట్టి దాన్ని ఆ విధంగా నిర్ణయించారు. ఈ విధంగా సంక్రమణాలని గణితం కరెక్ట్గా చేశాడా పంచాంగత, కరెక్ట్గా చేయలేదా అనే విషయాన్ని చూసేటప్పుడు ఈ ఆరు గంటల పన్నెండు నిమిషాల వ్యవధి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి కూడా వ్యవధిని చూసుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుంది. ఈ విధంగా చూస్తే పై సంవత్సరం కార్తీక మాసంలో ఇప్పుడు వాట్సాప్లో జరుగుతున్న గొడవకి, యూట్యూబ్లో జరుగుతున్న గొడవకి మీకు ఇదే సమాధానం. అందరూ గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.